హాయ్ ఫ్రెండ్స్, మేమైతే హైదరాబాద్ వచ్చాము కదా. చెల్లి బోర్ అంటుంటే నేను మా అమ్మ చెల్లి ఇక్కడ సండే మార్కెట్ అంటే మేము అక్కడికి వెళ్తున్నాం. దారిలో వెదర్ చాలా బాగుంది, కూల్గా ఉందని చెప్పి వీడియో పెట్టిన. ఇక్కడైతే బిల్డింగ్స్ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఇక్కడ పక్కన ఒక ఫ్లవర్ గార్డెన్ ఉంది, అది కిండర్ గార్డెన్ అంట. దీంట్లో ట్రీస్ అయితే ప్లాంట్స్ అయితే మనం పర్చేస్ చేయొచ్చు అనమాట. తర్వాత కొంచెం ముందరికి వెళ్ళగానే మాకు ఇక్కడ విఎన్ఆర్ గార్డెన్ అని
తర్వాత తీసుకొచ్చినమ్మా.
ముందుకు పోయి బుడ్డి, నువ్వు ముందుకు పో బుడ్డి.
కనిపించింది.
అమ్మ ఇది
చెల్లి అది చూస్తూ ఉంది.
నడు ఫాస్ట్గా. ఎక్కడికి?
ఇది చెప్పింది నువ్వేనమ్మా విఎన్ఆర్ గార్డెన్ అని.
బుడ్డి అటు పోయి చూడు, నా కళ్ళు చూడు బుడ్డి. ముందుకు పోయి, ముందుకు పోయి నా కళ్ళు చూడు.
తర్వాత మేము అలా నడుచుకుంటూ వెళ్తుంటే మాకైతే వెదర్ చాలా ప్లెజెంట్గా అనిపించింది.
ఇక్కడ చెప్పొచ్చా నీకు? ఇప్పుడే వీడియో
హాట్గా ఏం లేదు, కూల్గానే ఉంది. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ కదా, దారిలో మేము ఆగి వీడియో తీస్తున్నందుకు పోలీసులు అక్కడ మమ్మల్ని ఆగి చూశారు.
కాలీఫ్లవర్ మా కడుపు ఎంత పెద్దగా ఉంది.
ఇక్కడైతే మాకు లీఫీ వెజిటేబుల్స్ కనపడ్డాయి, ఆకుకూరలు. మా అమ్మ అవి పర్చేస్ చేస్తూ ఉంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఆ వెజిటేబుల్స్.
చల్లి
మేమైతే వాకింగ్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. కానీ చెల్లి కొంచెం దూరం వెళ్ళాక కాలు నొప్పి పుట్టింది అనింది.
పాలకూర ఎంత?
ఆటో ఎక్కుదామంటే మిమ్మల్ని నడిపించాలి, ఆటో వద్దు అని చెప్పింది మా అమ్మ. ఇలా మేము కొంచెం ముందరికి వచ్చాము, సండే మార్కెట్ వచ్చింది. మా ఇంటి నుంచి 1 కిలోమీటరు, మేము 1 కిలోమీటర్ నడుచుకొని వచ్చినాం. ఇక్కడైతే అన్ని ఫ్లవర్స్, వెజిటేబుల్స్ అన్నీ దొరికినాయి. వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. టమాటాలు అయితే చాలా రెడ్గా కానీ చిన్నగా ఉన్నాయి కొంచెం. అలా చూసుకుంటూ కొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ ప్లాస్టిక్ షాప్ కనిపించింది. ఇక్కడ ఒక పాప అమ్ముతుంది వెజిటేబుల్స్. అది చూసి మా అమ్మ కొనింది. ఇక్కడ మ్యాంగోస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మొత్తం గ్రీన్ ఉందని చెప్పి నేను వీడియో తీశాను. మా అమ్మ అయితే ఇలా పర్చేస్ చేయడం స్టార్ట్ చేసింది.
ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగానే మాకు ఇలా ఫ్లవర్స్, బట్టలు, వెజిటేబుల్స్ బాగా అనిపించింది. ఇది మల్లాపూర్ సండే మార్కెట్, హైదరాబాద్లో ఉంది. ఇక్కడ వడియాలు, అప్పడాలు కూడా అమ్ముతున్నారు. టాయ్స్, ప్లాస్టిక్ టాయ్స్, చిన్న చిన్న పిల్లలు ఇవి. మా చెల్లైతే అవి కావాలని గొడవ చేసింది. సమోసాలు కూడా అమ్ముతున్నారు. వడియాలు ఇవి చాలా కలర్ఫుల్గా మా అమ్మ అయితే ఆ కలర్ఫుల్ వడియాలు తీసుకుంది, చెల్లి గొడవ చేసిందని. ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా అమ్ముతున్నారు, ప్లాస్టిక్. ఈ సండే మార్కెట్లో అయితే మాకు ఎవ్రీథింగ్ అన్నీ దొరికేసినాయి. చాలా పెద్దగా ఉంది, మ్యాక్సిమం 1 కిలోమీటర్ ఉంది. చాలా క్రౌడ్గా ఉంది, రష్. లెమన్స్ కూడా ఉన్నాయి. మా అమ్మ లెమన్స్ కూడా పర్చేస్ చేసింది. చాలా రీజనబుల్ రేట్గానే ఉన్నాయి వెజిటేబుల్స్. మేము అలా కొంచెం దూరం వెళ్ళి ఇంకా కాళ్ళు నొప్పి పుడుతున్నాయని చెప్పి చెల్లి గొడవ గొడవ చేసింది.
తినే కాదు, కూర కానాయి.
ఈ బీన్స్ ఏదో చాలా పొడుగ్గా ఉన్నాయని చెప్పి మా అమ్మ తీసుకుంటుంది. చెల్లె.